హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మొదటిసారి అదే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకా చాలా చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి మనం కర్రీ చేసుకుందాం, కూర చేసుకుందాము.
కర్రీ కూర అన్న రెండు ఒకటే.
ఉల్లగడ్డ కూర. ఏంది అనుషక్క ఇంట్లో అంతమంది ఉంటారు, రెండు ఉల్లగడ్డలు సరిపోతాయా అని మీరు అన్నంతలకే నేను చెప్పేస్తానండి. ఎందుకంటే ఈరోజు వచ్చేసి ఎవరు లేరు ఇంట్లో, అత్తమ్మ కూడా ఏమొచ్చుద్దో నైట్, ఇంకా మామ దగ్గరికి వెళ్ళింది కదా, సో ఏమొచ్చుద్దో తెలియదండి. కాబట్టి ఇంకా ఏమనేస్తారు?
వాళ్ళు క్వశ్చన్ వేస్తారు. వద్దులే చెప్పొద్దు.
ఏమనేస్తారు చెప్పు, వాళ్ళకంటే ముందు నువ్వే వేసేట్టుగా క్వశ్చన్ చెప్పు. ఏందో?
వాళ్ళు మీ అత్తమ్మ ఎక్కడికి వెళ్ళిందని.
మా మామ దగ్గరికి వెళ్ళింది.
మీ మామ ఎక్కడున్నాడు?
మా అత్తమ్మతో ఉన్నాడు.
ఇద్దరు కలిపి ఏ ఊర్లో ఉన్నారు నాకు తెలుసు. కడపలో అత్త కాడున్నాడు.
సో ఈరోజు వచ్చేసి ఆలూ కర్రీ అనమాట. నాకు మా ఆయనకి కొద్దిగా చపాతీ పిండి ఉంది.
నాకు
ఏంది?
అన్నం.
అన్నం తిందరు, ఇది కూర లేకంటే ఇందాక తింటావు.
నేను ఇంకా పొటాటో చిప్స్ అనుకున్నాలేమో.
అనుకుంటావు మా నువ్వు, అన్నీ అనుకుంటావు.
మమ్మీ రేపు చేసిస్తావా పొటాటో?
ఇంకా రెండే పొటాటోలు ఉండేది, ఇంకా లేవు.
డాడీని అడిగి తెప్పి.
నువ్వు తెప్పిలే.
మళ్ళీ నా బర్త్డే కన్నా చేసిస్తావా?
నీ బర్త్డే ఎప్పుడు? ఇంకా 10 నెలలు ఉంది నీ బర్త్డే.
10 నెలలు ఏం కాదు చూడు, ఇప్పుడు ఏంది, జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ ఇప్పుడు జరుగుతుంది, ఇంకా వచ్చేది May, June, July, August, September, October, November, December, 8 నెలలే.
నీ బర్త్డే డిసెంబర్లోనా?
కాదు, 7 నెలలే. 7 నెలలే నా బర్త్డే. 7 నెలలే నా బర్త్డే.
7 నెలలే కాదు.
July, August, September, October, November, December.
వాడేం చేస్తున్నాడు?
జనవరి అయిపోయింది, ఫిబ్రవరి ఆడుకుంటున్నారు.
సిటీలో
జనవరి అయిపోయింది, ఫిబ్రవరి, మార్చి అయిపోయింది, May, June, July, August, September, October, November.
అయ్యో వస్తుందిలే బర్త్డే, ఆడికి పోతుంది.
నా పుట్టినరోజు నవంబర్ 23 అండి. మీకు ఎవరికైనా నా ఇదే తేదీ, ఇదే ఇలాంటి రోజే పుట్టినరోజు ఉంటే మీకు కూడా many many happy returns day అనండి.
అదేనండి, నువ్వు ఇట్లా మాట్లాడతావండి, వాళ్ళు ఏమనుకుంటారండి? అండి చరిష్మా గారు గుడ్ గర్ల్, బ్రేవ్ గర్ల్ అంటారు తెలుసా నీకు? మా పిల్లలు కూడా చరిష్మా లాగా ఉండాలి, ఇంట్లో మమ్మీకి హెల్ప్ చేయాలి అంటారు తెలుసా చాలామంది.
అవునా?
అంటారులే, ఇకారం పడాకు చిన్న చిన్న దానికి. నాకు కోపం వచ్చింది. నువ్వు అనర్లే అంట. నువ్వు చూసావా ఆనంది?
నువ్వు నాకు కామెంట్స్ చదివిస్తా అన్నావు.
ఏ నీ చదువు రాదు, ఆడందిలాగా అన్ని మాటలు మాట్లాడతావు. నువ్వు చదువుకోలేవు కామెంట్లు.
అయ్యా, నువ్వు నాకు సెల్ ఇచ్చాను కదూ.
నాకేం పని లేదు సెల్లులో.
మన నేనేం నేర్చుకోవద్దు సెల్లులో.
ఏం నేర్చుకుంటావు నువ్వు?
కామెంట్లు నేర్చుకుంటా.
కామెంట్లు చేసేది నేర్చుకుంటావా?
మమ్మీ, ఆ రెండు ఆలులు పడేయాకు, ఆడుకుంటా.
ఆడుకుందులే కానీ నాకు ఇంకో ప్లేట్ ఇయ్యి.
ఒక ప్లేట్.
ఫ్రిడ్జ్లో రెండు టమోటాలు తీసుకురా. ఫ్రిడ్జ్ చూపియా వాళ్ళకు. ఇది ఫ్రిడ్జ్ కొంచెం బాగాలేదు లేండి, అందుకే ఆ మాట అని చెప్పినా నేను చరిష్మాకి.
టమోటాలు
ఆడ ఆడ కలింగరకాయ కాడ ఉంటా చూడు.
రెండా?
రెండు తీసుకురా. నేను చూపియాకనడం, నువ్వు చూపించి మళ్ళీ పక్కకు రావడము.
మమ్మీ, నాకు నవ్వాలి మమ్మీ, నేను చూపించేటట్టున్నా.
పిచ్చి పిచ్చిగా మరి మీరు మాట్లాడమాకండి, ఎందుకంటే నేను ఆనియన్స్ కడిగేసాను ఆల్రెడీ, ఓకేనా?
పూలమ్మే పిల్ల, పూలమ్మే పిల్ల, అమ్మాయి వెల్లో జరది ఎల్ల పూలమ్మే పిల్ల.
ఈ మధ్యన టమోటా పండ్లలో గింజలు ఎక్కువ వస్తున్నాయి.
పురుగు
ఆ గింజలు ఉంటే అస్సలు చేసుకోబుద్ధి కూడా కాదు కూర.
కూరలెందుకు?
గింజలు లేకుండా ఉండాలి, అప్పుడు బాగుంటాయి.
మనం ఎప్పుడైనా స్ట్రీట్ ఫుడ్ తిన్నావా?
మస్తుగా తినాలి స్ట్రీట్ ఫుడ్.
నేను ఒక్కసారి కూడా తినలే. మొన్న బిర్యానీ తినింది అంతే.
పానీపూరి ఏంది, గోబీ ఏంది, చికెన్ రైస్ ఏంది, ఎగ్ రైస్ ఏంది, ఇది స్ట్రీట్ ఫుడ్ కాదు?
కాదు, స్ట్రీట్ ఫుడ్ అంటే పక్కన ఒకటి అంటే పానీపూరి బండి ఉంటుంది చూడు, అక్కడ అట్లుండాల స్ట్రీట్ ఫుడ్.
మీ నాన్న పెట్టిమంటావా స్ట్రీట్ ఫుడ్? మీ నాన్న చేయమంటావా?
చేయమంటా.
పెట్టిపిచ్చా డాడీతో.
పెట్టి.
మా అర్మాన్ గారు చూడండి,
బైక్ చూడండి, ఆడంటాడు పెడతాడు.
ఇది పోగొట్టినాడు, నట్టు పోగొట్టినాడు.
ఓ, ఇప్పుడు నువ్వు దేనికి వేస్తున్నావు? కుక్కర్కి వేస్తున్నావా?
కుక్కర్కి. ఇది ఎట్లా బిగించుకోవాలో నాకు తెలీదు.
ఆ అబ్బాయిని అడుగు, బిగించాడు.
ఏ ఇబ్బంది
నాగలింగం అబ్బా.
ఏ ఇబ్బందులే, నా చేత అవుతుంది.
బండలు పగల్లా? మనం మధ్యాహ్నం పెట్టిన గుడ్డు పగలు కొడతానే కదూ.
ఆ అబ్బాయిని అడిగి అందుకనే బిజీ.
యా అబ్బాయి నా చేత కాదు, ఆ అబ్బాయిని ఇబ్బంది అడగను.
ఫిక్స్ అయిందా?
అలా ఫిక్స్ అయింది.
మా ఎందుకైనా మంచిది, దాన్ని దాంట్లో చేపుమా. శరి వల్ల చెప్పమా. ఫిక్స్ చేసినావా?
ఏందో ఫిక్స్ చేసినట్టే ఉంది, చేయనట్టే ఉంది.
దాన్ని పొయ్యి మీద నుంచి దించుతావు కదా, అప్పుడు జాగ్రత్త, అది తట్టుకొని లూజ్ అయ్యి మరి కింద పడవచ్చు.
ఓకే తల్లి. మధ్యాహ్నం అన్నం చేసినా కదా, ఈయన రాలేదు. ఏదో ఇది ఉంది, దీనికి తోడు కొంచెం చపాతీ చేస్తాను.
నేను తింటే చపాతి నాకు ఇష్టం.
అయితే పోయి అంగడి పోయి చపాతీ పిండి ప్యాకెట్ తేపో.
తింటానులే, నేను అన్నమే తింటా.
అయితే కొంచెం ఉంది.
నాకు వద్దులేమ్మా, నేను అన్నం తింటాలేమా.
పో, అందరికి చేస్తా పో.
వద్దులేమా.
అది అట్లా మా ఇంట్లో. పో.
నాకు వద్దులేమా, ఇప్పుడు వద్దులేమా, మళ్ళీ నెక్స్ట్ టైం చేద్దాం.
పనికి బరువు మా ఇంట్లో, ఏం చేయాలా? ఈ మధ్యన చాలామంది ఏంది అనుషక్క ఆయిల్ అంతేస్తున్నావు అంటున్నారు. మాట్లాడుకోకుండా ఓన్లీ సౌండ్స్ మాత్రమే రికార్డ్ చేయాలన్నది నా డ్రీమ్ అనమాట. కొందరు చక్ టక్ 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 అంటాయి కొందరివి. ఇది అల్లం పేస్ట్ ఫ్రెష్గా మొన్న కొట్టాను కదా, అదనమాట. ఆల్రెడీ నేను మసీదుల్లోకి చేశాను కదా, సో కొంచెం తీసుకున్నాను. మరీ అండి కొంతమంది ఏంటక్క ఈ మధ్యన వంట వీడియోస్ పెట్టట్లేదు అంటున్నారు. అవలే కాకపోతే, ఎందుకంటే ఆల్రెడీ మీరు అందరికీ ఒక బ్రాండ్ ముద్ర పడిపోయింది, అది అనూష వంటలు బాగా చేయదు అనేసి. మళ్ళీ మీరు అడగడంలో ఏమని అర్థం ఉంటుంది? అది ఎగతాళికే కదా అర్థము. ఎట్లో లేండి, మా వాళ్ళు తింటున్నారు కదా, మీరు ఇంట్లో మీరు బాగా చేయించుకొని తినండి నీట్గా. ఇది కూడా నేను కొట్టి పెట్టాను కదా ఆ రోజు, ఫ్రిడ్జ్లో పెట్టాను కొబ్బరి. ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రిడ్జ్లో పెట్టచ్చో లేదో, నాకు తెలియక నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. కొబ్బరి పొడి ఎందుకక్క నీకు వంటలే రావు అంటారా, ఇటు సైడ్ వేసుకుంటారబ్బా. మీకు చెప్పలేను నేను ప్రతిసారి ప్రతి విషయము, ఓకేనా? బాగా మగ్గించుకున్నాము.
5 మినిట్స్ బాగా మగ్గించేస్తే ఈ టమోటాస్ అంతా మెత్తగా మెదిగిపోతాయి. ఆ తర్వాత మనము ఆలు వేసేసుకుందాము. ఇందులో నేను కొంచెం గరం మసాలా వేస్తాను. చికెన్ మసాలా, చాట్ మసాలా తెచ్చుకున్నాను, గరం మసాలా తెచ్చుకున్నాను. గరం మసాలానేమో అయిపోయింది, చికెన్ మసాలానేమో అలాగే ఉంది, చాట్ మసాలానేమో అస్సలు వాడలేదు నేను. ఇది రసం పొడి, సూర్యా బ్రాండ్ నేను యూజ్ చేసేది. చాలా బాగుంటుంది టేస్ట్ రసము. అయిపోతే మళ్ళీ మా ఆయనకి అదే పనిగా బీమార్ట్కి పంపించి మరీ తెప్పించుకున్నాను రసం పొడి సూర్యా బ్రాండ్. 2 ఆలూస్కి ఏమవుతుందిలే అనుకున్నాను, పర్లేదు బాగానే అయింది కూర. చపాతీ అయితే బాగుంటుంది, ఇందులోకి తెప్పిస్తాను పిండి. ఇక్కడ వచ్చేసి స్నానానికి మనము వాటర్ పెడుతున్నాము, ఎందుకంటే మా ఆయన ఊర్లోనే చేస్తున్నాడు కాబట్టి పని. మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెళ్తాడనమాట మైదుకూరికి. మనకే ఇంట్లో బేకారుగా వండుకొని తినేటోళ్ళకే ఉడక పోస్తుంది, అంటే మాకు లేండి చెప్తున్నాను. మళ్ళీ బేకారు అంటే మళ్ళీ మమ్మల్ని తిడుతుంది అనుష అనుకుంటారు, మాకే ఉంటుంది. ఆయన పాపం పని చేస్తాడు కదా సిమెంట్లో, కాళ్ళు చేతులు పొట్టు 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 లేసొస్తాయి ఆయనకి.
దీన్నైతే పక్కన పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకున్నాక
అందుకే కొంచెం మన వంతు ప్రయత్నంగా మనమేం పోయి పని చేయలేం కదా, కనీసం నీళ్ళన్నా కాస్తే పోసుకుంటాడు.
కొంచెం అయితే ధనియాల పొడి అయితే తీసుకోవాలి. ధనియాల పొడి తీసుకున్నాక ధనియాల పొడి అయితే కొంచెం వేసుకోవాలి.
ఇంకా మీరు ఈరోజు ఏం చేసుకున్నారు కూరలు?
ధనియాల
నేను చపాతీ, ఆలు కర్రీ, ఇంకా నైట్ది అదే మధ్యాహ్నంది కొంచెం అన్నం ఉంది, సరిపోద్ది మాకు.
ఇలా ఇలా రైస్ అయితే పెట్టుకోవాలి. మమ్మీ దా మమ్మీ, నేను చూపిస్తున్న ఫుడ్స్.
అదండి. ఏం వద్దులే,
ఇలా నువ్వు చెప్పు, నేను చెప్తా.
ఏందో చెప్పు.
బంగాళదుంప కర్రీ, బంగాళదుంప fry with rice.
With rice ఆడున్నాడా?
చేస్తా ఇప్పుడు.
బియ్యం ఏండి తంతాలే చిట్టిండి, సరేనా?
సరేమా.
ఓకేనా? అరే ఏం రా, కరెంట్ పోయిందా? అవునా? మరి ఇంట్లో ఉంది కరెంటు, ఎందుకుందిరా ఇంట్లో? పట్టుకొచ్చింది.
ఏ.
ఇది మా వాడు కింద వేసి ఊడగొట్టినాడు, సావు అయిపోతుంది ఇంట్లో. ఏదైనా పని చేసుకోవాలంటే ఆడ మెయిన్ ఆఫ్ చేసి కరెంటు పోయిందని అబద్ధాలు చెప్తాం. అంతా చపాతీ చేస్తానా? వద్దు. ఏమి? అయ్యో, నీకు ఇష్టమైన చపాతీ చేస్తున్నాను నేను.
మమ్మీ, నాకు చిన్నది కాల్చు మమ్మీ, పెద్దది వద్దు మమ్మీ, ఎందుకంటే నేను మళ్ళీ ఫుడ్ తింటా.
పప్పు లేదు నానా. ఆహా, పప్పు లేదు. ఆహా,
ఉప్పు లేదా?
లేదు. ఇది పిండి తీసుకో కొంచెం.
మమ్మీ, నాకు ఇస్తావా? చపాతీలు చేసుకుంటా.
ఆడుకోపో, ఆడుకోపో. మన చపాతీ చేసి పిలుస్తా, ఓకేనా?
మమ్మీ, లాస్ట్ నాకు కొంచెం ఇచ్చేవా?
అందరూ కొంచెం తీసుకోండి, అందరూ కొంచెం తీసుకోండి.
పిండా?
నా చపాతీ లేకుండా నేను లేకుండా పండుకోండి, ఆడుకోండి.
సరే, అన్నం ఉంటుంది కదా నెక్స్ట్.
అన్నం కూడా లేదు,
సర్లే, ఖాళీ కడుపుతో వండుకుంటా. ఏం, నాకు ఇదేం ఫస్ట్ టైమా
అన్నం కొంచెం ఉందని. ఏం ఏం
అన్నం తినుకోకుండా ఉండడం?
ఎప్పుడు ఎప్పుడు నువ్వు అన్నం తినలే తల్లి?
నాకు అన్నం తినుకోకుండా నేను నిద్రపోవడం ఏమన్నా నాకు ఫస్ట్ టైమా?
అదే నువ్వు ఎప్పుడు అన్నం తినలేదు అంటున్నా.
నిన్న తినలే.
ఎందుకు తినలే? నేను తినొద్దన్నాను నిన్ను?
నాకు ఇష్టం లేదు, నేను తిన్నాను.
మీ నాయన బిర్యానీ తెచ్చింటే పీకల కాడికి మెక్కి పండుకొని నిద్రపోయినావు. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు అన్నం పెడుతున్నారు లేదా పిల్లలకి అనుకుంటారు. నువ్వు బిర్యానీలు పరోటాలు తినేది కానరాదు వాళ్ళకు. నువ్వు చెప్పే మాట ఉంది చూడు, ఆ మాట ఒకటి వినచ్చదు వాళ్ళకు. నేను నాకేం కొత్త అనేది.
అబ్బా ఫోన్ చేస్తాడు.
ఏమంటా
నేను ఎత్తినానా ఏమంటా అంటే వినడానికి.
ఎత్తు జై ఇంకా రాలే అని చెప్పు.
సో వన్ చపాతీ అయితే రెడీ అయిపోతుంది. అయిపోతుంది కదా, అయిపోయింది, అయిపో వస్తుంది కూడా.
ఈడికి రా పండు, ఈడికి రా, నేను కనపస్తా.
ప్లేట్ తెచ్చుకుంటా, ప్లేట్.
నీకేనా ఫస్ట్ చపాతి?
My favourite కదా, ఎప్పుడంటే అప్పుడు తినేస్తా. ఓ కింద పడింది. మమ్మీ నా ఫేవరెట్ చపాతీ పూరీలలో యాది ఇష్టమో చెప్పు.
ఇదమ్మా నా ప్లేటు.
ఏ కట్టడే. ఫస్ట్ నాకే,
వస్తున్నకి.
నేను ఆగలేను కాబట్టి.
నేను ఆగలేను కాబట్టి.
నువ్వు ఎందుకు ఆగలేవురా?
ఆగలేను.
నాకు మాత్రం ఆకలి వస్తాండిలే.
నాకు ఆకలేస్తుందిలే.
నువ్వు స్నానం చేయకు, ఏం చేయకు.
నేను మాత్రం పొద్దున్న చేసుకుంటా మా రోజు.
నేను రాత్రి చేసుకుంటామా? చూడు.
ఫస్ట్ వానుకా.
నాకేనా?
ప్లీజ్, వాడు ఒక బెదవ అనుకో. కాలుతుంది, ఎడబెట్టాలా?
ఆడ ఆడ పెట్టుమా.
మా మెయిన్ ఆన్ చేయమా.
మెయిన్ ఆన్ చేసే వాడు మీరు టీవీ పెట్టుకుంటారులే వాడు. ఆ? మెయిన్ ఆన్ చేసే వాడు టీవీ పెట్టుకోడు. ఇది ఒక సావు నాకు మీతో.
అరే దర్శన, అరే దర్శన, అరే దర్శనానికి ఎన్నాళ్ళు కన్నీళ్ళతో ఉండేదలా, తట్టుకో ప్రాణం నీ వల్ల వయ్యారి బొగ్గు పట్టి ఏడుస్తుందిలా. మా జేజీ ఎత్తాలా?
తట్టుకో శిరీష్మా, చేస్తానే ఉంటారు ఇంకెవరో ఒకరు.
G G G G.
ఈరోజు మా ఇంట్లో చపాతి, కానీ మా ఆయన తినడు చూడండి. కాలింది. తుంటలు వేసిచ్చది లెక్క.
అమ్మా, వీడియో తీ ఇంకా పోనాక నీకు తుంతలు వేసిస్తా, తుంతలు. తుత్తలు.
పో, నాకు వీడియో తీయొద్దు, ఏం లేదు. నా సాలిచ్చి పోయి తుంటలు అయిపో.